హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, విస్మయపరిచే ఒక గూఢచర్య అంశం నా జీవనానుభవంలో ఉన్నదాన్ని మీతో పంచుకుంటానండి. 1992లోనే కంప్లైంట్ డ్రామోజీ గురించి పీవీజీకి ఇచ్చిన 95 చివరి నుండి మర్చిపో మర్చిపో, ఈ లాంగ్వేజ్ ఏం పట్టించుకోవద్దు, ఈ ప్రధానమంత్రికి అలాంటివి చాలా వస్తాయి అంటే గమ్మున నేను కూడా ఏ వార్తలు చూడకుండా కేవలం మా వ్యక్తిగత జీవితం లీడ్ చేస్తూ లాంగ్వేజ్ని ల్యాప్స్ చేసుకుంటే ఆ లాంగ్వేజ్ ఇంకా ఉందని అనుకుని వాడు విపరీతమైన డ్రామోజీ నా చుట్టూ రకరకాల డాన్సులు వేశాడు, నాకు పట్టలేదు. పేపర్లో రకరకాల మిమిక్రీ చేశాడు, మాకు అర్థము కాలేదు. ఇది కొనసాగుతూ ఉండగా 2000 సంవత్సరంలో ఎంసెట్ క్రికెట్లో మ్యాచ్ ఫిక్సింగ్ లాగా ఎంసెట్లో ర్యాంక్ ఫిక్సింగ్, అప్పుడైతే నేను కంప్లైంట్ చేసినప్పుడు అది కొత్త, దాన్ని నేను నా అమ్మ ఒడిలో ఆ విన్యాసాలన్నీ వివరించాను. కానీ ఇప్పుడైతే చాలానే బాహాటం అయ్యింది కదా, నువ్వు రాయి మేము నిరూపిస్తాం, మేము ఎక్స్పోజ్ చేస్తాం అన్నట్లుగా నేను రాసిన తర్వాత మా వర్గం దాన్ని ఎక్స్పోజ్ చేస్తుంది. ఇప్పుడు నీట్ దగ్గర నుంచి ఇంకా చాలా విషయాల్లో ఎన్ని మోసాలు జరుగుతున్నాయో చెప్పుకొని ఏడ్చుకుంటున్నారు, ఏ ఫలితము రావడం లేదు. ఎందుకంటే ఉమిలో ఈ ఇరుక్కున్న ఈగల్లాగా పబ్లిక్ కూడా ఈ గూఢచర్యంలోనూ ఈ అవినీతి సుడిలోనూ ఇరుక్కొని గింగరాలు తిరుగుతూ ఉన్నాయి లైఫ్. ఇలా మళ్ళీ రెండోసారి కంప్లైంట్ పెట్టాక విదిన్ ఫ్యూ మంత్స్ చంబాని అతగాడి పేషీలో నేను విజిటర్గా వెళ్ళి నన్ను వేధిస్తున్నారని చెబితే ఆ పీచు మిఠాయి రంగు వేసుకున్న గడ్డాన్ని పైకెత్తుకొని ఎందుకు ఎందుకు వేధిస్తున్నారు అని నన్ను అతడు ఆ విచిత్ర ధోరణితో, అప్పటికే నా తమ్ముళ్ళని తమ గుప్పిట్లో పెట్టుకున్నారని నాకు అప్పటికి తెలియదు, తర్వాత తెలిసి వచ్చింది, తర్వాత కొన్ని నెలలకే తెలిసి వచ్చింది. ఆ చెంబా అతడి మీద మొదట రామోజీరావు ఆఫ్ కాలేజీల సిండికేట్, లోకల్ కాలేజీల సిండికేట్, కార్పొరేట్ కాలేజీలు శ్రీ చైతన్య నారాయణ చైనా బ్యాచ్ అని పిలిచేవాళ్ళం, వాళ్ళని కలగలిపి కంప్లైంట్ ఇచ్చాను. అక్కడ డ్రామోజీ ఆఫ్. తర్వాత ఈ 2004లో వైఎస్ రాజశేఖర్ రెడ్డి గెలిచాక ఓరల్గా అయితే పాత దాన్ని చెప్పాను, కంప్లైంట్ అయితే కేవలం 7th class మా స్టూడెంట్ మీద అతడి రిజల్ట్ కూడా ట్యాంపర్ చేసిన దాన్ని గురించి ఇచ్చాను. తర్వాత 2005లో ఈ మొత్తాన్ని గుదిగుచ్చి పివి నరసింహారావు నాటి నుండి డ్రామోజీని కూడా కలగలుపుతా, అంటే ఇప్పుడు డ్రామోజీ ఆన్ అన్నమాట. కంప్లైంట్ Manmohan, the puppet prime minister in the hands of bar women Antonio Maino alias Sonia, ఆ అతగాడి పేషీకి వెళ్ళి ఆ కంప్లైంట్ కాపీ మీద, అంతకుముందు నాకు పీవీజీ ఉండగా కృష్ణమూర్తి అనే IAS officer, this is not my personal, very confidential, except PM of India nobody should read this అంటూ ఇలా ఇంత పెద్దది రాసి బాక్స్ కట్టాను. అందుకనే బాక్స్లో వార్తలతో వీడు మాతో చాలా మిమిక్రీ చేసేవాడు. ఆ బాక్స్ కట్టినప్పుడు కృష్ణమూర్తి అనే ఓఎస్డి వచ్చి, ఇంత రాయనక్కర్లేదమ్మా, for the PM eye only అని రాస్తే ఎవ్వరూ ఓపెన్ చేయరు, నేరుగా పిఎంకి వెళ్ళిపోతుందని అప్పట్లో నాకు ఎడ్యుకేట్ చేయబడినటువంటి విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ మన్మోహన్ సింగ్కి డ్రామోజీ గురించి పీవీజీ హయాంలో ఇతగాడు ఆర్థిక మంత్రి కాబట్టి ఆ రోజుల్లో నేను ఇచ్చిన కంప్లైంట్ తర్వాతే హర్షద్ మెహతా కేసుని ఎలా ఉతికి పారేశారో అవన్నీ దృష్టిలో పెట్టుకొని వాటిని కూడా స్పృశిస్తూ నేను ఒక కంప్లైంట్ సీఎం పేషీలో ఇచ్చాను. దాని మీద క్లియర్గా for the PM eye only అని రాశాను. అయినా నా కళ్ళెదుటే వాడు చింపి పారేశాడు ఆ పేషీ క్లర్క్. నాకు విషయం అర్థమైంది, గమ్మున తిరిగి వచ్చాను. తిరిగి వస్తూ అప్పటికి నంద్యాలలో కాదు, హైదరాబాద్లోనే దిగాం, కానీ నంద్యాలకి లేదు, హైదరాబాద్లోనే ఎక్కడో నాకు గుర్తు లేదండి, లోపలి మనిషి పుస్తకాన్ని కొన్నాను నేను బస్ స్టాండ్లోనూ రైల్వే స్టేషన్లో ఉన్న బుక్ స్టాల్లో. దానికి అట్ట వేసి మరీ చదువుకుండేది దాన్ని. ఎందుకంటే నా ఇంటిలోకి ఇంకెవరు రాలేరు, కానీ కాసిం భయ్యా కుటుంబం ఆదివారాలు ఎప్పుడైనా వచ్చేది. మేము సున్నిపెంట వెళ్ళినప్పుడు, వాళ్ళు శ్రీశైలం వచ్చినప్పుడు వాళ్ళెవరి కంట్లా పడకూడదని అట్ట వేసుకొని చదివేదాన్ని. చదివేసిన తర్వాత దిండు కింద పెట్టేసేదాన్ని. రోజు రాత్రి మా స్కూల్ వ్యవహారాలు, డిస్కషన్లు అన్నీ అయిపోయాక నేను చదివి మర్నాడు మళ్ళీ ఆ చదివిన పేజీల గురించి నా భర్తతో నా పాపతోను మళ్ళీ చర్చించి విశ్లేషణ చేసేవాళ్ళం. అందులో ఆ కథానాయకుడు పివిజి తన పేరుని ఆనంద్ అని పెట్టుకుని, తన ఊరిని అనంతగిరి అని పెట్టుకుని ఉన్నాడని నేను ఇంతకుముందు మీకు నివేదించాను. 675-76లో నన్ను తన మరో సగంగా పోలుస్తూ అప్పుడున్న సిట్యుయేషన్ని, అప్పుడు నేను ఇచ్చిన ఆ రహస్య నివేదిక తన్నెంతగా రక్షించిందో చెప్పుకుంటూ, వీటన్నింటికంటే నన్ను అమితంగా ఆకర్షించింది ఏంటంటే ఆనంద్ పాత్రకి ప్యారలల్గా శేఖర్ అనే ఒక పాత్ర ఉంటుంది. అది వేశ్యాపుత్రుడు వాడు. ఆయన ముందే ఇది యథార్థ కాల్పనికతల సమ్మేళనం అని చెప్పి ఉన్నాడు. అందులోనే ప్రత్యర్థులు ఏ పార్టీ వాళ్ళైనా అవని, అయితే చౌదరి లేదా రెడ్డి, అక్కడ ఇంకో పార్టీలు కూడా లేదు, అన్ని కలిపి కాంగ్రెస్ అన్నట్లే వివరించకపోయాడు ఆయన తన రాజకీయ ఒత్తిళ్ళని, రాజకీయ సమస్యల్ని, తద్వారా అందులో స్పైయింగ్ని ఎక్స్పోజ్ చేస్తూ. అలాగే ఈ శేఖర్ అన్నవాడిని, ఆ వేశ్యాపుత్రుడిని, వాడి పనితీరుని అక్కడ నాకు అర్థమైపోయింది. తరాలు వేరే వీడు డ్రామోజీ శేఖర్ అన్నవాడు డ్రామోజీ వేశ్యాపుత్రుడు. ఆ దీని మీద ఇక మా మర్మ భాషలో లీడ్ అవుతూ వెళ్తే అది ఎక్కడి దాకా ప్రయాణించిందంటే తానీషాకి, గోల్కొండ నవాబు తానీషా గాడికి శ్రీరామదాసుని చెరలో పెడితే హిందువులకు ఆగ్రహం కలిగితే దాన్ని చల్లార్చడానికి తానీషా గాడి కలలో రామోజీ వచ్చి రామమాడలు ఇచ్చాడే, ఆ కలకి డైరెక్టర్ ఈ శేఖర్ ఎలియాస్ డ్రామోజీ గాడి ముత్తాత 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 8వ తరం వాడు. ఆ లీడ్కి క్రమంగా చాలా పుస్తకాలు చదివాను. చాలా లీడ్ అవుతూ ఏ వేటిల్లో ఆ సినిమాను ఈ నాగార్జున అన్న నటుడితో రాఘవేంద్రరావు తీసింది కాదు, అంతకుముందు చిత్తూరు నాగయ్య తీసిన సినిమాలు కూడా చూశాను. రకరకాలుగా మా వాళ్ళు ఇచ్చిన హింట్స్తో దాన్ని చాలా వర్కౌట్ చేశాను. కాబట్టే నా అమ్మఒడి బ్లాగ్లో నకిలీ కణిక, ఎందుకంటే కణిక నీతి, కణికుడనే మంత్రి ధృతరాష్ట్రుడికి చెప్తే విభజించి పాలించమని దాన్ని జంతువులతో కూడిన కథతో సహా చెప్తే తర్వాతే ఆ లక్క ఇల్లు దహనం ఇలాంటి క్రికెట్ ప్లాన్స్ అన్నీ కౌరవులు తండ్రి సహా చేస్తే దాన్ని వీడు ఓ ఫ్రెంచ్ వాడి పేరిట డూప్లే, తర్వాత బ్రిటిష్ వాడు వీడు ఇంప్లిమెంట్ చేశాడు. మరి అదే అయితే ఇప్పటికీ బ్రిటిష్ వెలిగిపోతూ ఉండాలే, పుల్లయ్య వారం ఎందుకు చేసుకుంది? వీడు వీతిరా అవ్వగానే ఇండియాని ముందు ఈస్ట్ ఇండియా కంపెనీ. అందుకే ఈ వివరాలన్నీ నేను నకిలీ కణిక అనువంశీయుల సర్కమ్స్టాన్షియల్ ప్రూఫ్స్, ఫ్యాక్టోరియల్స్ అన్నమాట. అలాగే వాటికి ఏ సంభావ్యతలు ఉన్నాయి, అజంప్షన్స్ అక్కడే చెప్పాను కూడా. ఏ బోర్స్ నెయిల్ థీరీనో ఇంకోటో కెప్లర్స్ థీరీనో చెప్పేప్పుడు అజంప్షన్స్ చెప్తాం, దాని మీద థీరీ నిర్మిస్తాం, ఆ థీరీ ప్రూఫ్స్తో అజంప్షన్స్ సత్యమని, ప్రతిపాదనలు సత్యమని నిరూపిస్తాం. ఇది తర్కంలో ఒక పద్ధతి. ఆ పద్ధతి ప్రకారం నేను ఆ వేశ్య వంశీయ గూఢచర్యాన్ని విశ్లేషించాను, వివరణని మీకు ఇచ్చాను, వాటిని వీడియోలుగా కూడా ఇచ్చాను. నా మెదళ్ళ ఆయుధాలుగా యుద్ధంలో ప్లేలిస్ట్లో ఉంటాయి కూడా. కాకపోతే అప్పుడు ఇంత అవగాహన లేక అన్నిటికీ హెడ్డింగ్స్ ఒకటే పెట్టేశాను, మీరు పరిశీలించుకోవచ్చు. కాబట్టి ఈ నకిలీ కణిక వంశీయుల గురించి, వీడి వంశ పారంపర్య వేశ్య పుత్ర వంశ లక్షణాల గురించి, నిర్లజ్జ లజ్జారాహిత్యం ఏ లెవెల్లో ఉంటుందో ఇప్పుడు డ్రామోజీ చచ్చాక వాడి కొడుకు నడుపుతున్న పత్రిక తీరుతెన్నులు చూసినా కూడా మీకు అర్థమవుతాయి. అక్కడ ఆ వంశ ఆ రక్తంలోనే లజ్జ అన్నది లేదు, సిగ్గు అన్నది లేదు. నేను వేశ్యా వంశాలన్నీ వేటిని నేను విమర్శించట్లేదండి, ఎక్సెప్ట్ this family. ఎందుకంటే దేవదాసి కులం నుండి వచ్చి కళామ తల్లిని సేవించి భక్తితో తరించిపోయిన సుబ్బులక్ష్మి అమ్మ లాంటి వారు నాకు ప్రాతస్మరణీయులు, ఆరాధ్యులు. ఆ గొంతులో భక్తిని అనుభూతించి తిరిగి నేను యుద్ధానికి శక్తిని సమకూర్చుకుంటూ ఉంటాను. కాబట్టి నేను అందరినీ అనడం లేదు, ఎక్సెప్ట్ this family. ఇప్పుడు వేశ్యావృత్తిలో ఉండి పట్టుబడిన సినీ నటి యమున లాంటి వాళ్ళని కూడా నేను వీడిని అసహించుకున్నంతగా, ఎందుకంటే వాళ్ళు పొట్ట పోసుకుంటున్నారు అధర్మంతో, వీడు పొట్ట పోసుకోలా, మొత్తం మానవ జాతిని చెరిచాడు, మానవతా ధర్మాన్ని చెరిచాడు, మొత్తం ప్రపంచవ్యాప్తంగా సమాజాన్ని చెరిచాడు. కాబట్టి విటుడు వీడే, వేశ్య కూడా వీడే. కాబట్టి డ్రామోజీ వంశాన్ని విడిచిపెట్టేదే లేదు. కావాలంటే మీరు లోపలి మనిషిని చదివి దీనిలో యథార్థతలు, అది కొంచెం క్లిష్టంగానే ఉంటుందండి రచన తీరు. రాజకీయాల మీద, గూఢచర్యం మీద కొంత ప్రాథమిక అవగాహన ఉంటేనే అది అర్థమవుతుంది. కానీ చాలామంది సామాన్యులు దాన్ని అర్థం చేసుకోగల పరిపక్వతతో ఉన్నారని నేను విశ్వసిస్తున్నాను. నా ఈ విశ్వాసాన్ని ఈశ్వరుడు మరింత పరిపుష్టం చేయుగాక. తదనుగుణంగా ఎక్కువ మంది ఆ గ్రంథాన్ని చదివి సామాజిక స్థితిని, గూఢచర్యపు తంత్రాలని అర్థం చేసుకుందురుగాక. ఆ దశలో, ఆ దిశలో ఈశ్వరుడు మనల్ని నడిపించుగాక. హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society as well. Support me financially also to win this war with wisdom as weapon. WWW. మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం, మానవతా ధర్మము, సత్యము, సమాజాన్ని నడిపించేటందుకోసం ఇందులో పాలు పంచుకోవాల్సిందిగా ప్రియపుత్రి పుత్రులందరినీ రాజకీయాలకి, కులమతాలకి, ప్రాంతీయతలకి, దేశీయతలకి కూడా అతీతంగా ఆహ్వానిస్తున్నానండి. Thank you for watching.